హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోతుర్రు. ఏదైనా చిన్న విషయాన్ని కూడా డిప్రెషన్కి వెళ్ళిపోతుర్రు. దయచేసి అలా వెళ్ళకండి. ఏదైనా సరే కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత మానిపోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీకు ఒక మంచి విషయం చెప్తానికి వచ్చాను. ఇప్పుడు ఒక టైం వస్తుంది. చిన్నప్పుడు మనం పుట్టగానే చిన్న గిత్తతుంటాం, 3 మంత్స్కి 4 మంత్స్కి బోర్లా పడతాం, 8 మంత్స్కి మళ్ళా 6 మంత్స్కి అమ్మగాలు ఆడతాం, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత నడుస్తాం. సో ఇలా మన మనిషి అనేది చేంజ్ అవుతూ ఉంటాం. సో ఏదైనా సరే లైఫ్లో చేంజ్ అయితేనే ఉంటుంది, ఓకేనా? ఏదో ఒక మనిషి ఎగ్జాంపుల్ చెప్తున్నా. డిప్రెషన్ అంటే ఏదైనా దీని గురించి అని ఎక్కువ ఆలోచించి దానినే అది చేయాలి చేయాలి అనుకుంటాడు. ఒకసారి జరగకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే అది జరుగుతూనేమో జరిగింది, లేకుంటే వదిలేసేయాలి అంతే. దాని గురించి ఆలోచిస్తూ బాధపడకండి, దయచేసి చెప్తున్నా. డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఎలా బయటపడాలనేది ఈ వీడియో నేను చెప్తున్నా ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు ఏదైనా కొన్ని రోజులు ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ ఎమ్మటే నార్మల్ స్థితికి వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక టైంలో మన కన్న వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతారు. ఒక 10 days 20 days 1 month వరకు బాధపడతాం, తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ మర్చిపోతాం. సో దేని గురించి అయినా బాధపడకండి దయచేసి, ఓకేనా? ఏదైనా పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా వెళ్ళిపోండి. RAMAKRISHNA YADAV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.